జరిగింది. టెంపుల్స్ అభివృద్ధి చేయడం అనే కార్యక్రమం కూడా ఒకటి టేకప్ చేయడం జరిగింది. నిన్నే మనకి ఎవరైతే దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి సత్యనారాయణ గారితో సమావేశం కావడం, ముఖ్యంగా రంగంపేట శివాలయాన్ని రంగంపేట వాళ్ళందరూ మాజీ ఎమ్మెల్యే గారిని అడిగితే నిధులే లేవని చెప్పారు. ఇక్కడ చేపించాడు ఆయన, కానీ రంగంపేట మీద వివక్షత. అందుకోసం రంగంపేట శివాలయం, రామవరం శివాలయం, పైన శివాలయం ఈ మూడు తీసుకొని మరలా లక్ష్మీ గణపతి ఆలయాన్ని అభివృద్ధి చేయాలి. దానికి కొంత ల్యాండ్ ఎక్వైర్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే మన వాసు గారి కాళ్ళకే పురమాయించాను. దాన్ని ఇంతకుముందు ఒకసారి ప్రయత్నం చేస్తే చిన్న హడ్డీలు వచ్చింది. ఆ హడ్డీల తర్వాత తొలగిపోయింది, కానీ వాళ్ళు ఏం చేయలేకపోయారు. ఇప్పుడు దాన్ని చెయ్యాలి. అదేవిధంగా సూర్యనారాయణమూర్తి దేవాలయాన్ని, అదేవిధంగా గొల్లల మావిడాడలో ఉన్న రామాలయాన్ని ఒక అత్యద్భుతమైన ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దాలనేది మేము డిస్కస్ చేశాం. తప్పనిసరిగా ఈ కార్యక్రమాలను కూడా టెంపుల్స్ వారికి ఇంకా కొన్ని గ్రామాల్లో టెంపుల్స్ సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ఫస్ట్ ఫేజ్లో ఇవి తీసుకొని వీటిని ఇమీడియట్గా టేకప్ చేస్తాం. 4 రోజుల్లోనే ఆర్జేసీ గారు వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టి ఇవన్నిటికీ ఎస్టిమేట్స్ తయారు చేసి ప్రపోజల్స్ పంపిస్తారు. అదేవిధంగా రామనారాయణ రెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కూడా టెంపుల్స్ విషయంలో కూడా ఈ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది అనేది మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. Thank you.
957 354 354 123 12 3 34 అండి. 1234.
భరతమాతకు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారికి పుష్పాంజలి ఘటించవలసిందిగా గౌరవనీయులు నల్లమిల్లి రామకృష్ణ ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను.
జూన్ 23వ తారీఖు బలిదాన్ దివస్, భారత జనసంఘం వ్యవస్థాపకులు ఎవరైతే ఉన్నారో డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ వర్ధంతిని పురస్కరించుకుని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ బలిదాన్ దివస్ నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా దేశం కోసం, దేశ సంరక్షణ కోసం, దేశం సౌభాగ్యం కోసం అహర్నిశలు పరితపించిన వ్యక్తి డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు. ఒక విద్యా విధానం పైన ఒక స్పష్టమైన అవగాహనతో భారతదేశాన్ని ఏ విధంగా అభివృద్ధి పరచాలి, భారతదేశాన్ని సమగ్రతను ఏ విధంగా కాపాడాలనే దానిపైన ఒక సమగ్ర ప్రణాళికతో ఆ రోజు పనిచేసిన వ్యక్తి.
అటువంటి వ్యక్తి మరి ఈరోజు ఒక కాశ్మీర్ సమస్య కోసం వారి ప్రాణాలను అర్పించడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని వాళ్ళ బలిదాన్ దివస్గా వాళ్ళ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తుంటే, ఎన్నికలు పూర్తయిన తర్వాత మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీ విస్తృత స్థాయి సమావేశాన్ని, అనపర్తి నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించుకొని కార్యకర్తలందరికీ, ఈ విజయాన్ని కృషి చేసిన కార్యకర్తలందరికీ కృతజ్ఞత తెలియజేసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలను కూడా వేగవంతం చేస్తా ఉన్నాం. రోడ్ల విషయంలో కానీ, దేవాలయాల విషయంలో కానీ, సాగునీటి వ్యవస్థ కానీ అన్నిటినీ పరుగులెత్తించే దిశగా ముందుకెళ్తా ఉన్నాం. తప్పనిసరిగా రానున్న రోజుల్లో కేంద్ర ప్రభుత్వ సహకారంతో, రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఈ నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తానని మరొక్క మారు హామీ ఇస్తా ఉన్నాం.